డిసైడ్ అయ్యాడు. దీంతో మిగిలిన వాళ్ళు కూడా అందరూ ఫాలో అవలా, ఒక ముగ్గురు మాత్రం దానియేలుని ఫాలో అయ్యారు. వాళ్ళు కూడా ధన్యులయ్యారు, వాళ్ళు కూడా చరిత్రలోకి వచ్చారు, గ్రంథ చరిత్రలోకి వచ్చారు. ఇది అపవిత్రతను అంటకుండా జాగ్రత్త పడటం విషయంలో దానియేలు తీసుకున్న నిర్ణయం. ఈ అపవిత్రత అనేది ఎన్నో రకాలుగా మనల్ని అంటే అవకాశం ఉంది. అందుకే ఇందాక నేను స్టార్టింగ్లో పాట పాడాను, దేవా జాలి చూపుము నా ప్రార్థన నీవు ఆలకించుము అనే పాటలో వ్యర్థమైన దాన్ని చూడకుండా నా కళ్ళు తిప్పేసే నాయన, హేయమైన మాటలు పలకకుండా నా నాలుక అదుపు చేయి నాయన, నా శరీరమందు ఏ పాపము కూడా నన్ను ఏలకుండా నన్ను కట్టడి చేయి తండ్రి అని ఆ పాట మొత్తం కూడా ఒక ప్రార్థన. నేనేదో మామూలుగా పాడాను అనుకున్నారు కదా, అది ఒట్టి పాట కాదు, అది ప్రార్థన. ఎక్కడ ఏ ఏ విషయాలలో నన్ను అపవిత్రత అంటే అవకాశం ఉంది? నాలుక మనల్ని అపవిత్రతకి తీసుకెళ్ళిద్ది, ఘోరమైన అపవిత్రతకి తీసుకెళ్ళిద్దని పచ్చిగా బైబిల్ చెప్పింది. నేను చెప్తున్నాను, కాముకత్వాన్ని జయించాలన్నా, నేత్రాశను జయించాలన్నా, శరీరేచ్ఛలను వేటిని నువ్వు జయించాలన్నా, నేను జయించాలన్నా, ఒక్కదాన్ని కానీ మనం దేవుని ఆత్మ ద్వారా సాధన చేయగలిగితే మిగిలిన శరీరం అంతా స్వాధీనంలో ఉంటుందనే రహస్యాన్ని యాకోబు బట్టబయలు చేశాడు. కానీ మనిషికి అది సాధ్యం కాదని చెప్పాడు, ఆయనే చెప్పాడు. మళ్ళీ మరి ఎలా సాధ్యమైందంటే దేవుని పరిశుద్ధాత్మ మనకు సహాయం చేయుట ద్వారా, దేవుణ్ణి మనం ఆ విషయంలో ఆశ్రయించుట ద్వారా, దేవుడు ఉంచినటువంటి క్రమములో మనం నిలుచుట ద్వారా అది సాధ్యమైద్ది. యాకోబు రాసిన పత్రిక మూడవ అధ్యాయములో ఈ రహస్యాన్ని బట్టబయలు చేశాడు. కొంతమంది అన్నా నేను దురాలోచనలకు గురవుతున్నాను, శరీరక్రియలు చేస్తున్నాను, వాటిని అధిగమించలేకపోతున్నాను, ఎంత పోరాడినా నా వల్ల కావట్లేదన్నా అని బాధపడే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి యాకోబు భక్తుడు చెప్తున్న సలహా ఇది. మరి బాబా, నాలుక నోరు కంట్రోల్ చేసుకోండి, నాలుకను అదుపు చేసుకోండి, నాలుక ద్వారా మీకు అపవిత్రత అంటకపోతే ధన్యులరా బాబు మీరు అన్నాడు. అందుకే భక్త దావీదు ప్రార్థించాడు, వ్యర్థమైన వాటిని పలకకుండా నా నాలుక కంట్రోల్ చేయి తండ్రి, వ్యర్థమైన వాటిని చూడకుండా నా కళ్ళు తిప్పేయి, హేయమైన మాటలు పలకకుండా నా నాలుకను అదుపు చేయి తండ్రి, నువ్వే అదుపు చేయి అయ్యా, నాకు నాకు నాలుక కంట్రోల్ కంట్రోల్ కంట్రోల్నెస్ దయచేయి తండ్రి అని భక్తుడు ప్రార్థించాడు. ఎందుకు ప్రార్థించాడు? దేవుని సహాయం కావాలి, లేకపోతే ఇది ఆగదు ఈ నాలుక. ప్రసంగం చేసే నాకు ఆగదు, వినే మీకాగదు.
దాని విషయంలో నిబద్ధతగా నియమంగా మనం వ్యవహరించగలిగితే ధన్యులం అంటాడు. చూడు కావాలంటే యాకోబు రాసిన పత్రిక,
మూడవ అధ్యాయం ఐదో వచనం.
అలాగుననే నాలుక కూడా చిన్న అవయవమైనను బహుగా అదరిపడును. ఎంత కొంచెము నిప్పు ఎంత విస్తారమైన అడవిని తగులబెట్టును. నాలుక అగ్నియే. నాలుక మన అవయవములలో ఉంచబడిన పాప ప్రపంచమై సర్వ శరీరమునకు శరీరమునకు మాలిన్యము కలుగజేయచ్చు. ఆ మాట దగ్గర ఆగండి. మన అవయవములలో ఉంచబడిన పాప ప్రపంచం ఏదన్నా ఉందంటే మొట్టమొదటిది నాలుకేనట. సర్వ శరీరమునకు మాలిన్యము కలుగజేయుచు, సర్వ శరీరానికి మురికంటించేది ఇదేనట. అసలు అది నాకు చాలా ఆశ్చర్యం కలిగించినటువంటి విషయం. అంత్యదినాలలో మనుషుల నాలుక అదుపు తప్పిపోతుంది. మనకు ముందు తరాల్లో పెద్దలకు కొంచెం నాలుక కంట్రోల్లో ఉంది. ఈ రోజుల్లో నాలుక అదుపు తప్పి అదుపు తప్పి అదురు అదిరి అదిరెదిరి పడుతుంది.